పార్టీ వైపు నుంచి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. గత కొన్ని రోజులుగా proddatur పట్టణంలోని ప్రజలందరికీ ఒక విషయం చర్చగా జరుగుతూనే ఉంది. అదే ఎగ్జిబిషన్ సంబంధించిన డబ్బును మున్సిపల్ ఖజానాకు జమ చేయకుండా తెలుగుదేశం పార్టీ ఎగరగొట్టే విధానం. ఇది దాదాపుగా మేము నెల రోజుల నుంచి మాట్లాడుతున్నాం. కారణం, ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు ఎన్నో కొన్ని లక్షలు ఎగ్జిబిషన్ డబ్బును మున్సిపల్ ఖజానాకు జమ చేయకుండా ఎగరగొడతా ఉంటే, ఈసారి అట్లా ఎవరు ఎగరగొట్టకూడదనే ఉద్దేశంతో మున్సిపల్ చైర్మన్ భీమునిపల్లి లక్ష్మీదేవి గారి ఆధ్వర్యంలో సభా అధ్యక్షురాలుగా వారు ఉన్నప్పుడు కౌన్సిల్ ఒక తీర్మానం చేసింది. ఎవరైతే వేలంపాటలో ఎగ్జిబిషన్ను పాడి దక్కించుకుంటారో గుత్తేదారుడు, అతను పూర్తి డబ్బును మున్సిపల్ ఖజానాకు చెల్లించిన తర్వాతనే వర్క్ ఆర్డర్ కమిషనర్ గారు ఇవ్వాలి. వర్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే ఎగ్జిబిషన్ సంబంధించిన పరికరాలను గ్రౌండ్లోకి దింపచ్చు. అంటే మేము మా పురపాలక సంఘానికి సంబంధించిన స్థలాన్ని నలభై ఐదు రోజులు వాళ్ళకు లీజ్ ఇవ్వడానికి వేలంపాటలు ఎంతైతే పాడినాడో ఆ పాట దానికి సంబంధించిన పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ కలిపి ఒకేసారి చెల్లించాల. ఒకవేళ ఒకేసారి చెల్లించడానికి అతనికి ఏదైనా శక్తి తక్కువైతే వ్యాపారం చేసినా చెల్లిస్తాను అంటే బ్యాంక్కి గ్యారెంటీ ఇవ్వాల. వాళ్ళకి ఏదో ఒక బ్యాంకుకి పోయి బ్యాంకు ద్వారా మాకు గ్యారెంటీ ఇవ్వాలి. బ్యాంకు ద్వారా గ్యారెంటీ అంటే కనుక నిన్ను మేము నమ్మము, బ్యాంకీని నమ్ముతాము, బ్యాంకీ పూచీ చెప్పమను అని అర్థం. బ్యాంకీ పూచీ పెడితే సమస్య ఉంది మిత్రులారా, వాడు ఎగరగొట్టే బ్యాంకీ మనకు కడతాది. ఇది కండిషన్. ఇది గజెట్లోనే పబ్లిక్ చేసినారు. కౌన్సిల్ రెజల్యూషన్ పాస్ అయింది, వేలంపాట నిర్వహించినారు.
వేలంపాటలో మామూలే, యథా రాజా తదా ప్రజ, యథా మామూలుగా తెలుగుదేశం పార్టీ అధికారం ఉంది కాబట్టి లాస్ట్ టైం కూడా వరదరాజరెడ్డి మనుషులే పాడి డబ్బు ఎగరగొట్టినారు. ఈ సంవత్సరం కూడా మళ్ళా వరదరాజరెడ్డికి సంబంధించిన మనుషులే దొరసానపల్లెకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త మాడం సుధాకర్ రెడ్డి వాడినారు. కొండారెడ్డి గారి యొక్క ఆశీస్సులతో, వరదరాజరెడ్డి గారి కుమారుడు కొండారెడ్డి గారి యొక్క ఆశీస్సులతో దొరసానపల్లె గ్రామస్తుడైనటువంటి మాడం సుధాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కార్యకర్త వాడినాడు. ఒక కోటి తొంభై ఒక్క లక్షలకు వాడినాడు. దాని జిఎస్టీ కలుపుకుంటే రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు కట్టాల. మరి నిర్ణయించిన కౌన్సిల్ నిర్ణయం ప్రకారం, గజెట్లో పబ్లిష్ చేసిన ప్రకారం మున్సిపల్ నిబంధనలకు లోబడి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల డబ్బు కట్టించుకున్న తర్వాతనే కమిషనర్ గారు వర్క్ ఆర్డర్ ఇవ్వాలి. కానీ వరదరాజరెడ్డి వరదరాజరెడ్డి గారి కుమారులు కొండారెడ్డి ఇద్దరూ కలిసి మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధికారం అధికారంలో ఉంది కాబట్టి, మేము చెప్పినట్టు మా వాళ్ళు పాడినారు కాబట్టి వాళ్లకు డబ్బు కట్టకుండా వర్క్ ఆర్డర్ ఇచ్చేయి, ఎగ్జిబిషన్ అక్కడ నిర్వహిస్తారు, అప్పుడింత అప్పుడింత డబ్బులు ఉన్న కాడికి కడతారని చెప్పి వాళ్ళు చెప్పడం వలన కమిషనర్ వాళ్ళ మాటను తోసిపుచ్చలేక, అధికారంలో ఉండే ఎమ్మెల్యే మాటను ధిక్కరించలేక రెండవ పేచు కడతారు కదా అనే నమ్మకంతో వర్క్ ఆర్డర్ ఇచ్చినాడు. ఇక్కడ రూల్స్ను అతిక్రమించినారు. గజెట్లో పబ్లిక్ చేసినటువంటి విధానాన్ని, కౌన్సిల్ తీర్మానాన్ని, మున్సిపల్ యాక్ట్ను అతిక్రమించి వరదరాజరెడ్డి వరదరాజరెడ్డి కుమారుని కోసం నిబంధనలకు నీళ్లు వదిలినాడు. ఆ రోజు నిబంధనలకు నీళ్లు వదలడం వలన ఈ రోజు ఆ నీళ్లు ఆయన ముడ్డి కిందకి వచ్చినాయి. కమిషనర్ ముడ్డి కిందకి నీళ్లు వచ్చినాయి ఈ రోజు. కారణం, మేము గత ముప్పై రోజులుగా పోరాటం చేస్తున్నాం, డబ్బు కట్టాల్సిందే. అందులో ఆ నిర్వాహకుల యొక్క అదృష్టం ఏంటంటే కనుక, చెడ్డ పని చేసే వాళ్ళకి అదృష్టం ఉంటుందేమో ఈ కాలంలో, కలికాలంలో. ప్రతి సంవత్సరం పడుతుంది. వాళ్ళు నిర్వహించినప్పుడు వర్షం పల్లె దసరా రోజు, దసరా ముందు రోజు వల్లే, ఆ ముందు రోజు వల్లే, దసరా రోజు వల్లే, దసరా తర్వాత వల్లే. ఎప్పుడైతే ఎక్కువ జనం ఎగ్జిబిషన్కు పోతారో ఐదారు రోజులు, ఆ ఐదారు రోజులు వర్షం పడకపోవడం వల్ల విపరీతంగా వాళ్ళకు జనం ఫ్లోటింగ్ జరిగి రావాల్సిన డబ్బు కంటే అధిక మొత్తంలో డబ్బు వచ్చింది. అయినప్పటికీ కూడా వాళ్ళు సంతృప్తి చెందలే. ఇంత డబ్బు వచ్చింది కదా, ప్రజల డబ్బు ప్రజల గడదాం, మున్సిపాలిటీ డబ్బు అని సంతృప్తి చెందకుండా ఎగరగొడుతున్నారు. ఇప్పటి వరకు మేము ముప్పై దినాలుగా పోరాటం చేస్తే వాళ్ళు కట్టిన డబ్బు పోను, ఇంకా వాళ్ళు డబ్బు కట్టాల్సినది దాదాపుగా కోటి రూపాయలు ఉండేది. ఆ కోటి రూపాయల నుంచి మేము చేసిన రిలే నిరాహార దీక్షల వలన ఒకసారి ఐదు లక్షలు, ఒకసారి పన్నెండు లక్షలు కడితే ఇంకా అది ఏ ఎనభై లక్షలకు కట్టాల్సిన పరిస్థితి, తొంభై లక్షలు, డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు ఇంకా కట్టాల్సిన పరిస్థితి ఉంది. ఈ బుద్ధిని కట్టలే. ఇదే సందర్భంలోనే మేము ఒకవైపు ఉద్యమ ఒత్తిడి తీసుకొస్తూ నిరసన కార్యక్రమాల ద్వారా ఉద్యమాల ద్వారా ఒత్తిడి తెస్తూ మరొక వైపు న్యాయ పోరాటం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. ఎగ్జిబిషన్ విషయంలో అత్యున్నతమైన రాష్ట్ర న్యాయస్థానం హైకోర్టుకు పోయి మేము మా సొంత డబ్బులను పెట్టి న్యాయస్థానంలో ప్రజాధనాన్ని కాపాడడానికి మా డబ్బును వేసి లక్షల రూపాయలు లాయర్కి ఇచ్చి అక్కడ కేసు వేసినాం. ఏమని? అయ్యా, ఈ మున్సిపల్ కమిషనర్ గారు రూల్స్ను అతిక్రమించి అంత డబ్బు కట్టించుకున్న తర్వాతనే వర్క్ ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటే డబ్బు కట్టించుకోకుండా ఎగ్జిబిషన్ నిర్వాహకులకు స్థలం అప్పజెప్పినాడు. ఇప్పుడు ఎగ్జిబిషన్ వాళ్ళు డబ్బు కూడా కట్టడం లేదు, ప్రజాధనం ఎగవేతకు గురైతా ఉంది. కాబట్టి ఈ డబ్బును కట్టించండి. రెండవది, నిబంధనలకు నీళ్లు వదిలి చట్టాన్ని అతిక్రమించి పనిచేసిన కమిషనర్ గారిపై చర్యలు తీసుకోండి అని మేము కోర్టుకు పోయినాం. న్యాయస్థానం సానుకూలంగా స్పందించి ఈ మున్సిపల్ కమిషనర్ గారికి పురపాలక సంఘ డిపార్ట్మెంట్కి సంబంధించిన రాష్ట్రంలో ఉండే డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారికి అక్షింతలేసింది. అక్షింతలు బాగా గట్టిగా డిఎంఏ గారికి నోటీసులు ఇచ్చినారు. అంటే ఈ రాష్ట్రంలో పురపాలక సంఘాలకు పెద్ద అధికారి ఎవరైతే డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉంటాడో ఆయనకు నోటీసులు ఇచ్చింది. ప్రొద్దుటూరులో మీ మున్సిపల్ కమిషనర్ గారు నిబంధనలను అతిక్రమించి ఎందుకు ఎగ్జిబిషన్ నిర్వాహకులకు వర్క్ ఆర్డర్ ఇచ్చినాడు, డబ్బు కట్టించుకోకుండా ఎందుకు చేసినాడు, ఇప్పటి వరకు ఎంత డబ్బు కట్టినారు, అతని పైన ఏ చర్యలు తీసుకున్నారు, ఒక నివేదిక మాకు ఇయ్యండి అని చెప్పి డిఎంఏ గారికి హైకోర్టు నోటీస్ ఇచ్చింది. డబ్బు కట్టిన ఆయన, నువ్వు డబ్బు కట్టికుంటే నీ ఉద్యోగం పోతుంది, నీ డబ్బులో నీ జీతం నీ రావాల్సిన అరియర్స్లో నుంచి డబ్బు కట్టాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి డిఎంఏ గారి దగ్గర నుంచి ఈయనకు ఒత్తిడి. ఒకవైపు హైకోర్టు వారి యొక్క ఒత్తిడి మేరకు ఉన్నతాధికారులు ఒత్తిడి చేయడము, ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు పట్టణంలో తీవ్రమైనటువంటి ఉద్యమ ఒత్తిడి తీసుకురావడం వలన కమిషనర్కు దిక్కుదలైన పరిస్థితి ఏర్పడింది. నమ్మిన వాళ్ళ నమ్మిన కమిషనర్ ఈ పొద్దు చింతించాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు చింతించాల్సిన పరిస్థితి వస్తుంది. కాదు గురుదు డబ్బు కట్టాల్సిందని ఈరోజు కమిషనర్ ఒత్తిడి చేస్తున్నాడు. ఈరోజు కమిషనర్ మా దావకు వచ్చినాడు, ప్రజల దావకు వచ్చినాడు, మా దావతో పాటు ప్రజల దావకు వచ్చినాడు. ప్రజాధనాన్ని కట్టించడానికి కమిషనర్ మనసా వాచా కర్మేణ ఇప్పుడు పనిచేస్తున్నాడు. చేసిన తప్పుకు పశ్చాత్తాపడుతూ వాళ్ళతో డబ్బు కట్టించేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే సంకకెక్కిన పిల్లోడు సంక దిగమంటే దిగుతాడన్నా ఏమన్నా సాధ్యమవుతుందా? వాని పది రోజుల నుంచి సంఖ ఎక్కించుకొని ఊరికి తిప్పింది అమ్మ. పదకొండో రోజు సంఖ దిగంటే వాడు ఒప్పుకోవడం లేదు, ఏడుస్తున్నాడు. ఈ వరదరాజరెడ్డి వరదరాజరెడ్డి కుమారుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళని సంఖకెక్కించుకొని తిరిగినాడు ఈ కమిషనరు. ఈ బుద్ధి సంఖ దిగమంటే దిగలే. ఆ బుద్ధి లెక్క కట్టకుండా వాళ్ళకి సాయం చేసినాడు. ఈ బుద్ధి లెక్క కట్టం రాస్వామి మగడా అంటే వాళ్ళు నేను కట్టమంటున్నారు. ఇప్పుడు మున్సిపల్ కమిషనరు ఏడ్చేది ఒకటి తక్కువ, మానసిక సంఘర్షణకు గురవుతున్నారు అధికారులు, ఆర్ఓలు కానీ ఆర్ఐలు కానీ మున్సిపల్ కమిషనర్ కానీ. అయినా కూడా స్థానిక ఎమ్మెల్యే వరదరాజరెడ్డి గారికి వారి కుమారుడు కొండారెడ్డి గారికి ఏమాత్రం పాపభీతి లేదు, ఏమాత్రం కమిషనర్ పట్ల పాపభీతి లేదు, ఏమాత్రం ప్రజాధనం పట్ల ఆపేక్ష లేదు, చట్టం పట్ల ఏమాత్రం గౌరవం లేదు. అందుకే కట్టలే.
కానీ మేము మటుకు నిరసన కొనసాగిస్తానే ఉండాం. మా నిరసన ఎక్కువయ్యే పరిస్థితుల్లో ఈ మధ్య రెండు రోజుల కింద నుంచి ఒక ఒక పంచాయతీ జరిగింది వాళ్ళ మధ్య, నిర్వాహకులకు, కొండారెడ్డికి, కమిషనర్కు. ఇంకా కమిషనర్ ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి తప్పనిసరి కట్టాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి విధిలేని పరిస్థితుల్లో కట్టండి అనే కాడికి కమిషనర్ ఒత్తిడి చేస్తే ఇప్పుడు ఒక దావకు వచ్చినారు, వయా మీడియా దావకు. నా లెక్క ప్రకారం ఈ రోజు లేపో జరుగుతుంది. అది ఏంది అంటే గన, జిఎస్టీ ఎగరగొట్టండి, కొండారెడ్డి చెప్పేది జిఎస్టీ ఎగరగొట్టండి. గుత్తేదారుడు పాట పాడినాడు కదా, ఒక కోటి తొంభై లక్ష ఒక కోటి తొంభై ఒక్క లక్ష ఆ డబ్బులు కట్టండి, ఇంక విధి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాటం చేస్తుంది. వాళ్ళ పోరాట ఫలితం వల్ల, వాళ్ళ హైకోర్టును ఆశ్రయించడం వలన కమిషనర్ చిక్కుల్లో పడే పరిస్థితి వచ్చింది కాబట్టి విధిలేని పరిస్థితుల్లో ఆ డబ్బు కట్టండి, ఇంక విధి లేదు. ఎగరగొడదాం అనుకున్నాం కానీ ఎగరగొట్టడానికి వీలు లేని పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది కాబట్టి ఇంకా కట్టాల్సిందే. అయితే జిఎస్టీ ఎగరగొట్టండి. ఎంత ఎగరగొట్టండి జిఎస్టీ? ఒక కోటి తొంభై ఒక్క లక్షకు పద్దెనిమిది పర్సెంట్ అంటే ముప్పై నాలుగు లక్షలు జిఎస్టీ ఎగరగొట్టమని చెప్తున్నారు అబ్బా కొడుకులు. ఈ ముప్పై నాలుగు లక్షలు ఎగరగొట్టడానికి పథకం సిద్ధం. ఈ రోజు రేపు ఆ రిమైనింగ్ బ్యాలెన్స్ ఒక కోటి తొంభై లక్షలకు కట్టాల్సిన డబ్బు ఏమైతే ఉందో, నలభయో యాభయో ఎంతుందో అది కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి కట్టారో కట్టరో తెలియదు కానీ నాకున్న సమాచారం అయితే ఇది. ఇక జిఎస్టీ ముప్పై నాలుగు లక్షలకు మళ్ళీ ఎగరగొట్టడానికి ఒక పథకం వేసినాడు కొండారెడ్డి. మారం సుధాకర్ రెడ్డి సలహా ఏమని, ముప్పై నాలుగు లక్షలు ఎగరగొట్టి గుత్తేదారుల ద్వారా హైకోర్టులో ఒకటి పిల్ ఒక కేసు అయ్యి, ఏమని, వర్షం పడింది, నాకు నష్టాలు వచ్చినాయి, నేను కట్టలేను అని చెప్పి కోర్టులో అటు పెండింగ్ ఉంటుంది, అదేం తీర్పు వచ్చేది కాదు, సచ్చేది కాదు, పోయేది కాదు, అట్టే ఉంటుంది, మళ్ళీ ఎవరు పట్టించుకోరు, మేము మమ్మల్ని సపోర్ట్ చేసుకునేది అనుకుంటుంది, కోర్టులో వేసినారు కాబట్టి అందరు నోరు మూసుకొని ఉండాల్సిందని చెప్పి వరదరాజుడు మాట్లాడుతున్నాడు కదా, అట్లనే మాట్లాడతామని చెప్పి ఒక సలహా ఇచ్చినారు. ఆ సలహా మేరకు ఈ బుద్ధ సోమవారం నా లెక్క ప్రకారం ఈ బుద్ధ రేపు హైకోర్టులో ఒకటి వేస్తారు పిటిషన్. కానీ నేనేం చెప్తానా ప్రజలకంటే గన, తెల్ల పేపరు నల్లగా రాసి ఏ పనికి మాలటోడైనా కోర్టుకు పోతాడు, దాని వలన ఉపయోగం లేదు. మీరు హైకోర్టుకు వేసినప్పుడు ఏమని, గుత్తేదారుడు హైకోర్టుకు పోయినప్పుడు, అయ్యా వర్షం పడింది, వర్షం పడింది కాబట్టి నాకు నష్టం వచ్చింది, నేను కట్టలేను అని కోర్టుకు వేసినప్పుడు కోర్టు వారు స్పందించి సానుకూలకంగా జిఎస్టీ డిపార్ట్మెంట్కు డైరెక్షన్ ఇవ్వాల. ఏమని, ఇదిగో ఈ కోర్టుకు ఫలానా గుత్తేదారుడు ఎగ్జిబిషన్ నిర్వాహకుడు వచ్చినాడు, వాడు ఫలానా ప్రార్థన చేస్తున్నాడు మమ్మలను, మేము న్యాయాన్యాయాలు విచారిస్తాము, మేము విచారించేంత వరకు ఈ కోర్టులో తీర్పు వచ్చేంత వరకు జిఎస్టీ డిపార్ట్మెంట్ వారు ఎటువంటి శాఖాపరమైన న్యాయపరమైనటువంటి చర్యలకు పోకుండా ఉండండి అని హైకోర్టు న్యాయమూర్తి, గౌరవ న్యాయమూర్తి గారు కనుక డైరెక్షన్ ఇస్తే, ఒక స్టే ఆర్డర్ ఇస్తే, ఒక ఇంజెక్షన్ ఇస్తే, ఒక స్టేటస్ కో ఇస్తే నేను అన్ని మూసుకుంటా.
ఎవ్వరు మాట్లాడము. ఇంకా ఊరికే కోర్టుకు వేసినామంటే మాత్రం ఈ నిరసన ఆగదు, మా నోటి నుంచి వచ్చే పరు మాటలు కూడా మానం. ప్రజాధనాన్ని కాపాడడం కోసం మేము ఉద్యమం చేస్తున్నాం. ఎంత విచిత్రం అంటే ప్రజలారా, కోటి రూపాయలు మీ డబ్బును, ఎవరి డబ్బును? ప్రజాధనాన్ని మీరు కష్టపడి సంపాదించిన డబ్బును ముప్పై ఐదు రూపాయల టికెట్ పెట్టాల్సి ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వంద రూపాయలు పెట్టి మీ రక్తాన్ని తాగినారు చూడి, మీ చెమటను తాగినారు చూడి, మీ డబ్బును మున్సిపాలిటీకి జమ చేయాలి. మళ్ళా రెండవది, ఆడ ఎక్కువ పెట్టి లెక్క తీసుకున్నారు, తీసుకుంటే తీసుకున్నారు, వచ్చిన డబ్బును మీ డబ్బును మళ్ళీ మున్సిపాలిటీలో కట్టాలి కదా. కోటి రూపాయలు, రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు మీ డబ్బును జమ చేయలే. ప్రజాధనాన్ని ప్రజలకు అందించకుండా ప్రజాధనం తరఫున మున్సిపల్ ఖజానా ఉంది, ఆ మున్సిపల్ ఖజానాకు జమ చేయకుండా కోటి రూపాయలు వాళ్ళు భోంచేస్తే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రజల డబ్బును కోటి రూపాయలు భోంచేస్తే మీ డబ్బును మీకు రాబట్టిచ్చే దానికోసం మేము భోజనం మానుకొని, ఇదిగో చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరం కలిసి మేము భోజనం మానుకొని వీధిలో వచ్చి కూర్చున్నాం. మీ డబ్బు కోటి రూపాయలు భోంచేసిన వాడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే కొడుకు వాళ్ళు మీ డబ్బును రాబట్టడం కోసం రోడ్డు ఎక్కి భోంచేయకుండా నిరాహార దీక్ష చేస్తాండేది మేము. ఈ సత్యాన్ని ప్రజలు గ్రహించగలిగితే సంతోషం. అంతేకాకుండా మేము చేస్తా ఉండే శాంతియుతమైనటువంటి రిలే నిరాహార దీక్షలకు ఏ ఉద్యమాన్ని అయితే ప్రజాధనాన్ని కాపాడడానికి అత్యంత శాంతియుతంగా మేము కొనసాగిస్తున్నామో ఈ ఉద్యమానికి ఈ ఉద్యమానికి ప్రజల వైపు నుంచి మాకు మద్దతు కానీ, ఒక ప్రోత్సాహం కానీ, ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి మాటలు కానీ మీ నుంచి మేము ఆశిస్తా ఉన్నాము. దీక్ష మాత్రం కొనసాగిస్తాం. అదే సందర్భంలోనే ఈరోజు ఎస్పీ గారిని కూడా కలుస్తా ఉన్నాం.